Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ మంత్రి జోగి రమేష్ గారు భవన నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే ఆయన పనిచేసినటువంటి శాఖలో ఆయన అధికారం ఉపయోగించుకొని కొన్ని అక్రమాలకు పాల్పడినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. రెవెన్యూ అధికారులు, ఏసీబీ అధికారులు సంయుక్తంగా జరిపినటువంటి పరిశీలనలో తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, ఆయన హయాంలో అగ్రిగోల్డ్ భూములని తన కుటుంబీకుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వాళ్ళకి అమ్మేశారు. ఎంత ప్లాన్ చేశారండి, పెద్ద ప్లాన్ ఇది. ఆ అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఈయన పలుకుబడి ఉపయోగించి వాళ్ళ సోదరి అలాగే వాళ్ళ అబ్బాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారంట. ఫస్ట్ అయితే పలుకుబడి ఉంటుంది కదా అధికారంలో ఉన్నప్పుడు, సంతకం పెట్టమంటే సంతకం పెడతారు రిజిస్ట్రార్లు. సంతకాలు పెట్టించుకొని వాళ్ళ కుటుంబీకుల పేరు మీదుగా ఆ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకొని తర్వాత రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి ఆ భూముల్ని ఎవరైతే కొనుక్కునేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి అమ్మేశారు. అంబాపురం ఏరియాలో కొన్ని ఫ్లాట్లు, విజయవాడ సరౌండింగ్లో కొన్ని ఫ్లాట్లు, ఇటువంటివి జరిగినాయంట. అగ్రిగోల్డ్ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ. అయితే కొంతమంది కంప్లైంట్లు ఇవ్వడంతో ఈ విషయం బయటకు వచ్చింది. వైసీపీలో పనిచేసిన మంత్రులంతా అక్రమాలకు పాల్పడిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి నిజంగానే వాళ్ళు అక్రమాలు చేశారా, లేదా కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద కక్ష కట్టి ఇలాంటి ఎంక్వైరీలు చేస్తుందా అనేది అయితే తెలియదు. కానీ నిజ నిజాలు నిర్ధారణ అయితే తప్ప ఆ విషయాలు తెలియదు. కొంతమంది అనేది ఏంటంటే కూటమి ప్రభుత్వం కక్ష కట్టి వైసీపీ నేతలను సాధిస్తుందని కొంతమంది అభిప్రాయం. కొంతమంది ఏమో వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి దొరికిపోతున్నారు అని చెప్పి మరికొంతమంది. ఈ అగ్రిగోల్డ్ భూముల్ని స్వాధీనం చేసుకొని అమ్ముకోవటం అనేది మాత్రం కొంచెం ఏదైనా మంచి విషయం కాదు. అయితే మనం ఇప్పటివరకు చూసాం, వల్లభనేని వంశీ, కొడాలి నానిది ఒక రూట్ అయితే, లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన వ్యక్తులది మరో రూట్. ఇప్పుడు జోగి రమేష్ గారి మీద ఎలాంటి ఆరోపణ లేదులే అనుకునే టైంకి ఈ అగ్రిగోల్డ్ భూముల ఆరోపణ బయటకు వచ్చింది. మరి అగ్రిగోల్డ్ భూములు అయినా కబ్జా చేశారా లేదా, చేస్తే ఎవరెవరికి అమ్మారు, అమ్మిన వ్యక్తులు ఎవరు అనే విషయాలన్నీ ఏసీబీ రెవెన్యూ అధికారులు చేసిన పరిశీలనని సిఐడికి అప్పగించారంట. ఆ దరఖాస్తుల్లో పూర్తిగా ఎక్కడెక్కడ ఏ ఏ భూములు కబ్జా చేశారు, ఫ్లాట్ నెంబర్లతో సహా సిఐడికి అప్పగించారు. మరి త్వరలో ఆ విచారణ కూడా తేలుతుంది. తేలిన తర్వాత జోగి రమేష్ గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది మనం వేచి చూద్దాం. జోగి రమేష్ గారు అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకోవడం మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా తెలియజేయండి. Thank you.